నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా హృదయపూర్వక ఆశీస్సులు. ఈ రోజున రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం ఈ రోజున నవంబర్ 11న మనం తప్పనిసరిగా జరుపుకునేటువంటి పండగ కార్యక్రమం ఇది. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జన్మదినాన్ని మైనార్టీస్ వెల్ఫేర్ డేగాను 11th నవంబర్ని, అలాగే దీనికి రెండవది జాతీయ దినంగా కూడా, ఎడ్యుకేషన్ డేగా కూడా చెప్పుకోవడం, జాతీయ విద్యా దినం. ఈ రెండింటికి ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్కి బాగా అవగాహన కావాలి. ఎందుకంటే దాదాపుగా ఆయన గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నామంటే ఒక 125 సంవత్సరాల చరిత్ర, ఓ 100 సంవత్సరాలు పై చిలుకున్నటువంటి చరిత్ర ఆయన. ఆ రోజుల్లో ఉన్నటువంటి సామాజికమైనటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ పరిస్థితుల్లో ఆయన ఎలా మనుగడ సాగించాడనేది పిల్లలకి స్ఫూర్తివంతంగా ఉండాల్సిన అవసరం. ముఖ్యంగా నేను మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి యొక్క పాఠ్యాంశం మాకు 5వ తరగతిలోనే నేను చదువుకున్నాను, నాకు బాగా గుర్తు. 5th క్లాస్లోనే మాకు పాఠ్యాంశంగా ఉండేది. మౌలానా అనగా పండితుడు అని ఆ రోజున నేను చిన్నప్పుడు చదువుకుంటున్నాను. ఇప్పటికీ కూడా ముస్లిం సాంప్రదాయంలో మౌలానా అనేది పిలుస్తూ ఉంటారు ఎక్కువ. నేను ఆ పదం మొదట నాకు తెలిసింది ఆ పాఠ్యాంశంలో వారి గురించి తెలుసుకున్న తర్వాత. మౌలానా అబుల్ కలాం ఆజాద్ ఆయన పేరులోనే ఒక వైబ్రేషన్, ఒక జాతికి సంబంధించినటువంటి మనుగడ కోసం ఆయన పోరాటం సాగించాడు. రెండు, ఆయన యువకుడుగా ఉన్నప్పుడు చేసినటువంటి హింసాయుత మార్గాలని కూడా వదిలిపెట్టి గాంధీజీ గారి యొక్క అహింసా సిద్ధాంతాలతో ఫాలో అయ్యి 1920 దగ్గర నుంచి కూడా ఆయన ఆల్మోస్ట్ ఆల్ మొత్తం కూడా టోటల్గా భారత జాతీయోద్యమంలో భాగం కాగలిగాడు. ఆయన దాదాపుగా 20 వచ్చిన దగ్గర నుంచి మొదటగా సహాయ నిరాకరణ ఉద్యమం, నాన్ కోఆపరేషన్ మూవ్మెంట్ గాంధీజీ గారి నాయకత్వంలో ఇద్దరు కలిసి చేసింది. తర్వాత దండి సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమం, ఇలా వివిధ ఉద్యమాలలో తన ఉనికిని చాటుకొని తను జాతి మొత్తానికి కూడా ఒక ప్రేరణగా నిలబడిన వ్యక్తి అబుల్ కలాం ఆజాద్ గారు. ఆయనలో అనేక పార్శ్వాలు ఉన్నాయి. ఆయన వారి ఇంతకుముందు భక్తులు చాలా మంది చాలా విషయాలు చెప్పారు.
వారు మక్కాలో జన్మించారు, ఇండియాలో చనిపోయారు. అంటే ఈ దేశం యొక్క ఆయన పుట్టింది ముస్లింలు అందరికీ కూడా ఆదర్శమైనటువంటి మక్కాలో జన్మించడం, మనకెంతో ఉన్నతమైనటువంటి మన భారతదేశ గడ్డలో ఆయన మరణించడం అనేది నిజంగా ఆయన మన దేశానికి చేసినటువంటి సేవగా మనం గుర్తించుకోవాలి. ఈ జాతికి, భారత జాతికి హిందూ ముస్లింల యొక్క ఐక్యత కోసం ఆ రోజున గాంధీజీ మహాత్ములతో కలిసి కుడి భుజం ఎడమ భుజంగా నడుచుకుంటూ గాంధీజీ నడిపినటువంటి అన్ని ఉద్యమాల్లో పాల్గొన్నటువంటి మహా వ్యక్తి ఆయన. He deserved for Bharat Ratna. అందుకే ఆయనకి ఆ రోజుల్లోనే భారతరత్న ఎప్పుడో చనిపోయిన తర్వాత 20 ఏళ్ళు 30 ఏళ్ళు కాదు, అప్పుడే ఇచ్చేశారు భారతరత్న ఆయన. ఇందాకే ముందే చాలా మంది వక్తలు పెద్దవారందరూ చాలా విషయాలు మాట్లాడారు. ఈ రోజున మనం ఒక స్వేచ్ఛగా విద్యను చదువుకోగలుగుతున్నామంటే ఆ మహానుభావుడు వేసినటువంటి బీజాలు, ఆ మహానుభావుడు నాటినటువంటి ఆ విత్తులు ఇవాళ మనందరం అనుభవిస్తున్నాం. ఒక యూజీసీ చెప్పారు, చాలా చక్కగా మాట చెప్పారు. యూజీసీ, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్, ఒక ఐఐటి, ఆయన బహుభాషా పండితుడు. ఆయనకి అరబ్బీ, ఉర్దూ, పర్షియన్, టర్కీ. మనకు ఒక భాష రావటానికే గగన కుసుమం. మనకి ఒక భాషే మనకు పూర్తిగా స్వచ్ఛంగా స్వేచ్ఛగా మాట్లాడలేము. అలాంటి 7-8 భాషలు, ఆంగ్లంలో కూడా అద్భుతమైన ప్రావీణ్యం కలిగినటువంటి మహోన్నత వ్యక్తి. ఇంతకుముందు అష్రఫ్ అలీ ఎవరు, ఆయన 1925 20లో కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి అప్పటిదాకా ముస్లిం లీగ్ నాయకత్వం వహించినప్పటికీ 20కి ఆయన గాంధీజీ గారి ప్రేరణతో పూర్తి స్థాయిలో దీంట్లో రావడం, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ లో చేరిన 3 సంవత్సరాల్లోనే ఆయన దానికి అధ్యక్ష స్థానం కూడా తీసుకోవడం జరిగింది. అంటే ఎంత పరిణితి ఉంటే ఆ రోజుల్లో ఎంత హేమాహేమీలు ఉన్నారు, భాషల్లో పండితులు ఉన్నారు, ఉద్యమం పట్ల ప్రజల పట్ల మమేకమయ్యే అంకిత భావం కలిగిన వ్యక్తులు ఉన్నారు. కానీ అలాంటి వ్యక్తులందరిలో కూడా ఈయన అత్యంత ప్రభావితం చేసి చాలా వెరీ షార్ట్ పీరియడ్ లో కాంగ్రెస్ పార్టీకి 2 సందర్భాల్లో ఆయన అధ్యక్ష స్థానం వహించారు. ఏఐసిసికి 23లోను 39లో కూడా 2 సందర్భాల్లో ఆయన అధ్యక్ష స్థానం వహించారు. 47లో కూడా ఆయన పూర్తి స్థాయిలో తన భాషకి తన జాతికి అంకితమవుదాం అనుకుంటే గాంధీ మహాత్ములు గారి కోరిక మేరకి ఆయన తిరిగి నెహ్రూ గారి గవర్నమెంట్ లో చేరటం, చేరిన దగ్గర నుంచి 11 సంవత్సరాల పాటు ఆయనే విద్యాశాఖ మంత్రిగా ఉండడం అనేది చరిత్రలో ఎక్కడా లేని విషయం. అంటే అటువంటి మహానుభావుడి యొక్క స్ఫూర్తిని ఇక్కడ ఉన్నటువంటి భావితరాలైనటువంటి పిల్లలతో తెలుసుకోవాలని, ఆయనకి భారతరత్న, ఆయన నడిపినటువంటి పత్రికలు మీకు అందరికీ కూడా రేపు పొద్దున కాంపిటీషన్స్ లో కూడా ఎగ్జామినేషన్ లో కూడా ఇవి చాలా important points.
National Education Day అని చెప్పి మనం నిర్వహించుకుంటున్నాం. మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారి జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. 11 సంవత్సరాలు విద్యాశాఖ మంత్రిగా పనిచేశారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడినటువంటి ప్రథమ ప్రభుత్వంలో వీరు విద్యాశాఖ మంత్రిగా చేరి ఈ దేశానికి 11 సంవత్సరాలు కంటిన్యూస్గా ఎడ్యుకేషన్ మినిస్టర్గా పనిచేశారు. వారు చేసినటువంటి సేవలు, వారు చేసినటువంటి విద్యాభివృద్ధి ప్రధానంగా, ముఖ్యంగా ఆయన ఒక కవి, ఉర్దూ కవి, సాహితీవేత్త. దానికోసం అని చెప్పి ఈ దేశంలో కళలు, సాహిత్యము, సంస్కృతి ఇవన్నీ అభివృద్ధి చెందడానికి కృషి చేసినటువంటి వ్యక్తి అబుల్ కలాం ఆజాద్ గారు. వారి ఇదే కాకుండా ముఖ్యమైనటువంటి ఘట్టాలు చెప్తాను. ఒకటి, ఈరోజు మనం అందరూ కాలేజీల గురించి, యూనివర్సిటీల గురించి మాట్లాడుకుంటున్నాము. ఈ దేశంలో యూజీసీ అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్, యూజీసీ అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసిందే మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు. అదేవిధంగా ఈరోజు దేశంలో అందరూ మాట్లాడుకుంటున్నాం అత్యున్నతమైనటువంటి ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూట్ ఐఐటి అని ఖరగ్పూర్ ఐఐటిని స్థాపించినటువంటిది వీరే. అదేవిధంగా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఈరోజు దేశానికి మొత్తము ఎల్కేజీ యూకేజీ నుంచి పీజీ వరకు విద్యా సంస్థలను ఏమన్నా చేపట్టాలి అంటే నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎడ్యుకేషన్ ద్వారానే చేపట్టాలి. ఆ సంస్థను ఏర్పాటు చేసింది కూడా వీరే. సో ఈ విధంగా చెప్పుకుంటూ పోతే 11 సంవత్సరాలు ఎడ్యుకేషన్ మినిస్టర్గా ఉన్నటువంటి వీరు అనేక సంస్థలను మార్గదర్శకం దేశం యొక్క విద్యాభివృద్ధిని సంస్కరణ చేపట్టారు. 1948లో ప్రైమరీ సెకండరీ విద్యా కమిషన్ ఏర్పాటు చేశారు. 1952లో కాలేజియేట్ విద్యా కమిషన్ ఏర్పాటు చేశారు. అనేకమైనటువంటి సంస్కరణలు చేశారు. మీకు అందరికి కూడా ఈ విషయాలంతా కూడా మిగిలిన వక్తలు కూడా మాట్లాడతారు. ఉర్దూ మీడియంలో పిల్లలు చదువుకోవాలని చెప్పి, అలాగే బాలికల కోసం ప్రత్యేకంగా పుంగనూరులో కేజీబీవీ ప్రారంభించడం జరిగింది. వీరు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు వారు చేసినటువంటి కృషిలో మనం మాట్లాడుకునేది ఏమిటంటే, ఒకటి బాలికల విద్య, రెండవది అక్షరాస్యత. అందరూ చదువుకోవాలి, దేశంలో అందరూ ఎదగాలి అనేటువంటి మాట మీద, చదవాలి ఎదగాలి అనేటువంటి నినాదంతో వారు పనిచేశారు. ఆ మహనీయుని యొక్క జయంతి రోజున మనం మరొక్కసారి వారిని తలుచుకుంటూ, వారు భారతదేశానికి చేసినటువంటి సేవలను స్మరించుకుంటూ వారికి ఘన నివాళులు అర్పిస్తున్నాం. జై హింద్, జై భారత్.
మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారు చాలా కృషి చేశారు.
ఈ దేశంలో మన ఈ దేశ ప్రజల కోసం, అభ్యున్నతి కోసమే పనిచేస్తున్నాడు. కాబట్టి ఆయనకు ఎవరికి దక్కినటువంటి గొప్ప బిరుదు దక్కింది మనకు మౌలానా అబుల్ కలాం ఆజాద్ గారికి. ఈ రోజు మన మైనార్టీ సంక్షేమ శాఖ ద్వారా ఆయన విద్యాశాఖ మంత్రి ఉండగానే మన మైనార్టీ సంక్షేమ శాఖ ద్వారా కూడా ప్రభుత్వాలు, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వాలు కావచ్చు, మైనార్టీకి సపరేట్ గా సంక్షేమ కార్యక్రమాలు కూడా మన వెల్ఫేర్ స్కీమ్స్ కూడా చాలా తీసుకొస్తున్నారు. అందులో భాగంగానే మనం ప్రతి ఒక్కరికి విదేశీ విద్యా విధానం కానీ, విదేశీ స్కాలర్షిప్స్ కానీ, అలాగే మనం షాదీ మహల్కు కన్స్ట్రక్షన్ కి గ్రాంట్ ఎయిడ్ ద్వారా కన్స్ట్రక్షన్ కానీ, అలాగే రినోవేషన్ కూడా మన స్టేట్ గవర్నమెంట్ ద్వారా గ్రాంట్ ఎయిడ్ ద్వారా కూడా మనం శాంక్షన్ చేయడం జరుగుతుంది. అలాగే చర్చెస్ కూడా మనకు గ్రాంట్ ఎయిడ్ ద్వారా కన్స్ట్రక్షన్ కు, రెనోవేషన్ కూడా మనం అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత మనము స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే స్కీమ్లే కాకుండా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ వచ్చి ప్రధానమంత్రి జన వికాస్ కేంద్రం అని పిఎంజేవీకే అనే కేంద్రం ద్వారా, ఆ ప్రోగ్రామ్ ద్వారా మనం ఎక్కడైనా కానీ విద్య కానీ, అంటే ఆరోగ్యం కానీ, ఇవన్నీ డెవలప్ చేసుకున్న దానికి బిల్డింగ్లు కానీ, ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం కూడా మైనార్టీ సంక్షేమ శాఖ ద్వారా మనకు ఇస్తుంది. అది పిఎంజేవీకే ప్రోగ్రామ్ 60-40 రేషియోతో మనకు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ప్రోగ్రామ్ చేస్తుంది. ఇదే కాకుండా టోటల్ గా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇంకోటి కూడా ఉంది. అదేమంటే స్కాలర్షిప్స్, మనకు ఇచ్చేటువంటి స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే స్కాలర్షిప్స్ కాకుండా మనకు ఫస్ట్ క్లాస్ నుండి అప్ టు పీజీ వరకు కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కాలర్షిప్స్ ఇస్తా ఉంది. రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్ ద్వారా 6 నుండి 14 సంవత్సరాలకు ఉచిత నిర్బంధ విద్య ఉంది కాబట్టి 6 నుండి 14 సంవత్సరాల పిల్లలకు అంతా కూడా తీసేయడం జరిగింది ఈ మధ్య. ఇప్పుడు 9th class నుండి ఆ స్కాలర్షిప్ అనేది రన్ చేయడం జరుగుతూ ఉంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్. అలాగే స్టేట్ గవర్నమెంట్స్ మన మైనార్టీల సంక్షేమం కోసము పాస్టర్స్ ఆనరేరియం ఎవ్రీ మంత్ కూడా 5,000 ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇమాం మౌజన్లకి 10,000, ఇమాములకి మౌజన్లకి 5,000 మన ప్రభుత్వం కూడా ఈ యొక్క సంక్షేమ కార్యక్రమంలో భాగంగా ఇస్తున్నారు. అలాగనే మనకు ఒక రెసిడెన్షియల్ స్కూల్ ఒకటి ఉంది చిత్తూరు మురకంబట్టు దగ్గర. ఆ రెసిడెన్షియల్ స్కూల్ 480 మంది స్ట్రెంత్ ఉన్నారు. ఇప్పుడు 200 మంది అక్కడ ప్రజెంట్ స్ట్రెంత్ ఉన్నారు. మనకు మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ కూడా ఒకటి ఉంది. అలాగే కంప్యూటర్ విద్య కోసం కూడా మనకు లైబ్రరీస్ ఉన్నాయి, కంప్యూటర్ కోర్సులు ఉన్నాయి. ఇవన్నీ కూడా మన స్టేట్ గవర్నమెంట్స్, సెంట్రల్ గవర్నమెంట్స్ కూడా మన మైనారిటీల కోసం ప్రత్యేకంగా అందరికీ కామన్ గా వచ్చే స్కీములతో పాటు ప్రత్యేకంగా మనకి ఈ స్కీమ్ కూడా మైనారిటీ సంక్షేమ శాఖ ద్వారా ఇస్తుంది అన్ని కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మన డిఆర్ఓ గారిని అధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని ప్రసంగించవలసిందిగా.
ఖురాన్లో ఫస్ట్ సూరా అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అని చెప్పేసి ఉంటుంది. కానీ మొహమ్మద్ ప్రవక్త పైన మొట్టమొదటిసారి దిగబడిన ఆయత్ వచ్చిందే ఇఖ్రా. ఇఖ్రా అంటే పఠించు, పడు, చదువు, చదివించు అని ఆయత్ వచ్చిందే మా ప్రవక్త మీద అవతరించింది. అలాగే ఇప్పుడు వచ్చిందే మన భారత మొట్టమొదటి విద్యాశాఖ మంత్రి గారు ఆయన సేవలను గుర్తించి భారత ప్రభుత్వం ఆయనకు భారతరత్న అని చెప్పేసి కూడా ప్రదానం చేసింది. ఇప్పుడు ఇక్కడ వేదిక మీద మన చిట్టిబాబు గారు, మైనార్టీ సంక్షేమ శాఖ అధికారి చిన్నారెడ్డి గారు ఆయన గురించి అనేక విషయాలు చెప్పినారు. ఆయన సేవలు మరువరానివి. ఆయన వచ్చిందే హిందూ ముస్లింల ఐక్యత కోసము, విద్య అభివృద్ధి కోసము అనేక కార్యక్రమాలు చేసి భారతరత్న పొందినారు ఆయన. ఆ మహానుభావుని ఈరోజు మనం స్మరించుకుందాం ఒకసారి అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ ఈ అవకాశం కల్పించిన ఇంకా చాలా మంది ఇక్కడ ఉన్నారు.